शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
మనకు ఇరవై తొమ్మిది టీములలో వచ్చి ఉన్నాయి కాబట్టి మనకు బహుమతులు ఇక్కడ పదిహేడు బహుమతులు పెట్టి ఉన్నారు. మనకు ఇరవై తొమ్మిది టీం నుంచి మార్కులు చదువుతాను నేను. బుర్జుల బుర్జుల వారికి రెండు వందల ఇరవై నాలుగు మార్కులతో ఇరవై తొమ్మిదవ స్థానంలో ఉన్నారు వారు. రెండు వందల ఇరవై నాలుగున్నర వాళ్ళు ఇరవై తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. ఇరవై ఇరవై ఎనిమిదవ స్థానం మెట్టుపల్లి రెండు వందల తొంభై. కలగొట్ల రాములమ్మ వారు రెండు వందల తొంభై ఆరు. తర్వాత ఇరవై ఆరో నెంబర్ కిష్టాపురం మూడు వందల ఒకటిన్నర. తర్వాత ఇరవై ఐదు కాజీపేట, ఇరవై నాలుగు రామల్లకోట మూడు వందల నాలుగున్నరతో వాళ్ళు ఇరవై నాలుగు ఇరవై ఐదుతో వాళ్ళు ఉన్నారు. ఇరవై మూడు కలగొట్ల మూడు వందల పది మార్కులతో ఇరవై మూడో స్థానంలో ఉన్నారు. ఇరవై రెండు మన్యంకుంట మూడు వందల పదిహేడులో ఇరవై రెండో స్థానంలో ఉన్నారు. ఇరవై ఒకటో స్థానం గుండ్రేవుల మూడు వందల ఇరవై ఐదున్నరతో ఇరవై ఒక్క స్థానంలో ఉన్నారు. శ్రీ అల్లీనగరం వారు ఇరవై స్థానంలో మూడు వందల ముప్పై ఒకటితో ఉన్నారు. మల్లవానిపల్లె పంతొమ్మిదో స్థానంలో మూడు వందల ముప్పై రెండు మార్కులతో ఉన్నారు. పద్దెనిమిదో స్థానంలో మూడు వందల ముప్పై మూడు నరతో ఉన్నారు. అక్కడికి ఐనకల్లు ప్రస్తుతం అక్కడికి మనకు బహుమతులు రానటువంటి వారు. ఇక ఇక్కడ నుంచి మనం పదిహేడవ బహుమతి నుంచి చదువుకుంటూ పోతాను. శివపార్వతి భజన బృందం గుండ్ల మల్లాపురం వాళ్ళ మార్కులు మూడు వందల ముప్పై నాలుగు మార్కులతో పదిహేడవ బహుమతి గెలుపొందారు. ఒకసారి గట్టిగా చప్పట్లు వాళ్ళకి. పదిహేడవ బహుమతి. తర్వాత పదహారవ బహుమతి శ్రీ వేణుగోపాల స్వామి భజన బృందం వారు సాతర్ల మూడు వందల ముప్పై ఐదు మార్కులతో రెండు వేల రూపాయల బహుమతి వాళ్ళు గెలుపొందుతున్నారు. వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు.
తర్వాత పదహైదవ బహుమతి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన బృందం వారు గుత్తి ఆర్ఎస్ వాళ్ళు పదహైదవ బహుమతి గెలుపొంది ఉన్నారు. మూడు వందల ముప్పై ఏడు మార్కులు వారికి పదహైదవ బహుమతి వచ్చినది. పద్నాలుగవ బహుమతి శ్రీ పెద్దమ్మ రామలింగయ్య భజన బృందం లచ్చానిపల్లి వారికి పద్నాలుగో బహుమతి మూడు వందల ముప్పై రెండున్నర మార్కులతో పద్నాలుగో బహుమతి కైవసం చేసుకుని ఉన్నారు. పదమూడవ బహుమతి శ్రీ వీరాంజనేయ స్వామి భజన బృందం తుమ్మిళ్ళ వారు మూడు వందల ముప్పై తొమ్మిది మార్కులతో పదమూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. పన్నెండవ బహుమతి శ్రీ సాయి సరస్వతి లక్ష్మీపల్లి మూడు వందల నలభై మార్కులతో వారు పన్నెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. పదకొండవ బహుమతి శ్రీ ఆంజనేయ స్వామి భజన బృందం అలిగేర వాళ్ళు మూడు వందల నలభై నాలుగు మార్కులతో వాళ్ళు పదకొండవ బహుమతి కైవసం చేసుకున్నారు. పదవ బహుమతి శ్రీ మారుతి పర్దీపురం వారు మూడు వందల నలభై రెండు మార్కులతో వాళ్ళు నలభై రెండున్నర మార్కులతో పదవ బహుమతి కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతి సుంకర పరమేశ్వరి భజన బృందం చౌట్కూరు వారు మూడు వందల నలభై మూడు వందల నలభై నాలుగు మార్కులతో తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి శ్రీ అన్నపూర్ణేశ్వరి భజన బృందం ఆలంకొండ వారు మూడు వందల నలభై ఐదున్నర మార్కులతో ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతి శ్రీ మల్లికార్జున భజన బృందం పర్దీపురం వారు మూడు వందల నలభై ఆరు మార్కులతో ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన బృందం గుర్రంపాడు వారు మూడు వందల యాభై నాలుగు మార్కులతో ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి వి లక్ష్మీపల్లి శివరామరాజు వారు మూడు వందల యాభై ఒక్క మార్కులతో వాళ్ళు ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భజన బృందం వారు సంగనాపురం వారు మూడు వందల యాభై ఒకటిన్నర మార్కులతో వారు నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. శివపంచాక్షరి భజన బృందం కర్నూలు, మూల పెద్దమ్మ భజన బృందం ఉయ్యాలవాడ రెండు మూడు కలిపి వాళ్ళు రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మొదటి బహుమతి గెలుపొందినటువంటి విజేత దైవజ్ఞ భజన బృందం వారు రైన్పల్లి వారు మూడు వందల యాభై రెండున్నర మార్కులతో వారు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. వారికి ఓసారి గట్టిగా చప్పట్లు. రైన్పల్లి వారు ఇస్తాపురం గ్రామస్తులైన సుధీర్కి ఇచ్చారు. ఉత్తమ తబలిస్ట్ తులసిరామ్ చౌట్కూరు, ఉత్తమ గాయకుడు యుగంధర్ కర్నూలు, ఉత్తమ కోరస్ కలగొట్ల రాములమ్మ భజన బృందం.
కాదా?
మోటార్ సీనప్ప గారు రెండు వేల రూపాయలు నగదు బహుమతిని మరి ఈ పదహారవ విజేతకు బహుకరించడం జరిగినది.
ఆ ఊరు పేరు, ఆ ఊరు వాళ్ళకి ఇచ్చినారు కూడా ఊరు పేరు చెప్పండి.
పదహారు బహుమతి వేణుగోపాల స్వామి భజన బృందం, సాతర్ల గ్రామం.
Okay right.
Shri Lakshmi Narasimhaswamy భజన బృందం, గుత్తి ఆర్ఎస్ వాళ్ళు పదహైదు బహుమతి రెండు వేల ఐదు వందల రూపాయలు గెలుపొందుతున్నారు. వాళ్ళు ఒకసారి స్టేజీ దగ్గర రావాల్సిందిగా వేడుకుంటున్నాం. రావాలి మరి.
ప్రదాతలు వడ్డే తిక్క మాదన్న గారి కుమారుడు రాముడు. పద పదహైదవ బహుమతి విజేతలు కూడా లేరా? పదహైదవ బహుమతి పదహైదవ విజేతకు మరి రెండు వేల ఐదు వందల రూపాయలు వడ్డే తిక్క మాదన్న గారి కుమారుడు రాముడు గారి చేతుల మీదుగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రదానం చేయడం జరిగినది.
ఎవరు కమిటీ వాళ్ళే మీరే తీసుకోండి. ఓకే. వస్తుంది.
లక్ష్మీనరసింహ గుత్తి ఆర్ఎస్.
చదవాలా?
పద్నాలుగో బహుమతి కైవసం చేస్తున్నటువంటి భజన బృందం పెద్దమ్మ రామలింగయ్య భజన బృందం వారు, లచ్చానిపల్లి వాళ్ళు పద్నాలుగో బహుమతి కైవసం చేస్తున్నారు. మూడు వేల రూపాయలు బహుమతిని వారు కైవసం చేసుకున్నారు. వారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా వేడుకుంటున్నాం.
శివ
పద్నాలుగో విజేతకు బహుమతి ప్రదాతలు వచ్చేసి మోటార్ లక్ష్మణ గారు.
శివ నువ్వు తీసుకో.
మోటార్ లక్ష్మణ గారి చేతుల మీదుగా మరి పద్నాలుగో విజేతకు మూడు వేల రూపాయలు బహుమతి ప్రదానం చేయడం జరిగినది.
ఫోన్పే చేయమన్నారు కదా.
శ్రీ పెద్దమ్మ రామలింగ శ్రీ వీరాంజనేయ స్వామి భజన బృందం తొమ్మిది వారు వాళ్ళు పదమూడో బహుమతి నాలుగు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. వారు వేదిక పైకి రావాల్సిందిగా ఆ యొక్క భజన బృందం వారు వేదిక వేదిక దగ్గర రావాల్సిందిగా మరీ మరీ వేడుకుంటున్నాం.
పదమూడవ పదమూడవ విజేతలకు బహుమతి ప్రదాతలు వచ్చేసి ఉయ్యాలవాడ శశిధర శర్మ గారు. వారు ఇప్పుడు ప్రజెంట్ గా మనకు అందుబాటులో లేరు. మరి మన గ్రామంలోని ఒక వ్యక్తి చేత ప్రదానము ఆ పదమూడవ బహుమతి విజేతలకు ప్రదానం చేయడం జరుగుతున్నది. తీసుకో.
పన్నెండో బహుమతి శ్రీ సాయి సరస్వతి భజన బృందం.
పన్నెండో బహుమతి శ్రీ సాయి సరస్వతి భజన బృందం లక్ష్మీపల్లి వారు పన్నెండో బహుమతి ఐదు వేల రూపాయలు గెలుచుకుని ఉన్నారు. వారు ఒకరికి వేదిక దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం.
ఐదు వేల రూపాయలు పన్నెండవ విజేతకు మూగన్న గారి కుమారులు సుంకన్న బుగ్గరాముడు బహుమతి ప్రదానం జరుగుతున్నది.
పదకొండో బహుమతి శ్రీ ఆంజనేయ స్వామి భజన బృందం అలిగేర వాళ్ళు పదకొండో బహుమతి ఆరు వేల రూపాయలు గెలుపొంది ఉన్నారు. పదకొండు పదకొండవ బహుమతి శ్రీ ఆంజనేయ స్వామి భజన బృందం అలిగేర వాళ్ళు.
పదకొండవ విజేత భజన మండలిలో పదకొండవ విజేత అయినటువంటి ఆంజనేయ స్వామి భజన బృందం హరిగేరి వారికి మరి ఆరు వేల రూపాయలు బహుమతి ప్రదానం చేయబడుతున్నది. ఆరు వేల రూపాయల బహుమతి దాతలు వచ్చేసి చర్చేసి మాదన్న కుమారులు పెద్ద మద్దిలేటి, చిన్న మద్దిలేటి, కృష్ణ వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి వారి చేతుల మీదుగా ఈ బహుమతి ప్రదానం చేయవలసిందిగా వేడుకుంటున్నాం.
అలిగే అలిగేరు వాళ్ళు వచ్చారు. ఒకసారి గట్టిగా చెప్పట్లు. అలిగేరు వాళ్ళు పదకొండవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం వాళ్ళు వచ్చి ఉన్నారు.
ఇక్కడ చూడండి.
ఆరు వేల రూపాయలు పదకొండవ బహుమతి విజేతకు ఆరు వేల రూపాయలు ప్రదానం చేయడం జరిగినది.
ఓకే,
భజన బృందం బద్రీపురం వారు పదవ బహుమతి ఏడు వేల రూపాయలు గెలుపొంది ఉన్నారు. వారు ఒకరు వేదిక వేదిక దగ్గర రావాల్సిందిగా మరి మరి వేడుకుంటున్నాం.
పదవ విజేత భజన బృందం వారికి ఏడు వేల రూపాయలు పదవ విజేత భజన బృందం వారికి ఏడు వేల రూపాయలు ప్రైజ్ మనీగా ప్రకటించడం జరిగినది. మరి ఏడు వేల రూపాయల దాతలు వచ్చేసి గుంటి గిడ్డయ్య భాస్కర్, గుంటి గిడ్డయ్య భాస్కర్ కమాండ్ డయాస్ స్టేజ్ మీదకి రండి.
వచ్చింది, వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
వారు ఉన్నారా? బహుమతి ప్రదానం జరుగుతున్నది, దయచేసి వచ్చి తీసుకుని రండి. సరే,
మారుతి భజన బృందం వారు ఎక్కడున్నారో రావాలి.
ఏడు ఏడు వేల రూపాయలు బహుమతి ప్రదానం జరిగినది.
తొమ్మిదో తొమ్మిదో బహుమతి శ్రీ సుంకుల పరమేశ్వరి భజన బృందం
ఇప్పుడు
పదో బహుమతి ఏడు వేల రూపాయలు. ఆ సార్ తీసుకోండి.
రైట్.
తొమ్మిదో బహుమతి శ్రీ సుంకుల పరమేశ్వరి భజన బృందం చోట్కూరు వారు తొమ్మిదో బహుమతి గెలుపొంది ఉన్నారు. ఎనిమిది వేల రూపాయలు బహుమతి వచ్చినది వారికి.
తొమ్మిదవ విజేత అయినటువంటి చౌట్కూరు భజన బృందం వారికి మరి బహుమతి ప్రదానం చేస్తున్నటువంటి దాతలు వచ్చేసి ఎర్ర సుంకన్న గారి కుమారులు మధు, మహేష్, సుధాకర్ వాళ్ళు కూడా స్టేజ్కి వచ్చి మరి ఆ ఎనిమిది వేల రూపాయలను విజేతలకు వారి చేతుల మీదుగా ప్రదానం చేయవలసిందిగా వేడుకొనుచున్నాం.
ఎనిమిది వేల రూపాయలు తొమ్మిదవ బహుమతిగా మరి ప్రదానం చేయడం జరుగుతున్నది. పద బహుమతి ప్రదానాలు వచ్చేసి ఎర్రసుకర గారి కుమారులు మధు మహేష్.
భజన బృందం ఆలంకొండ వారు ఎనిమిదవ బహుమతి గెలుపొంది ఉన్నారు, తొమ్మిది వేల రూపాయలు. ఒకసారి గట్టిగా చెప్పట్లు. సూర్య గారు ఏది ఉపయోగం చేస్తున్నారు?
తొమ్మిదవ తొమ్మిదవ విజేత వచ్చేసి
ఎనిమిది ఎనిమిది
ఎనిమిదవ విజేతకు వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు బహుమతి ప్రదానంగా ప్రకటించడం జరిగినది. మరి బహుమతి దాతలు వచ్చేసి గోదా అయ్యన్న గారి కుమారులు గోదా జయన్న మరియు సీతారాములు వారి చేతుల మీదుగా ఆ ప్రైజ్ మనీని మరి విజేతలకు బహుకరించడం జరుగుతున్నది. అందరూ చప్పట్లు కొట్టండి గట్టిగా.
మల్లికార్జున భజన బృందం పరిధిపురం వారు ఏడో బహుమతి గెలుపొందినారు. వారు పదివేల రూపాయలు బహుమతి గెలుపొందారు. వారు వేదికపైకి ఒకరు రావాల్సిందిగా మరి మరి వేడుకుంటున్నాం.
ఏడవ విజేతకు బహుమతి ప్రైజ్ మనీగా పదివేల రూపాయలు ప్రకటించడం జరిగినది.
సోమన్న
మరి ఈ పదివేల రూపాయల దాతలు వచ్చేసి వడ్డే చిలకన్న గారి కుమారుడు పెద్ద శివన్న.
సోమన్న సార్
పదిపురం విజేతలకి ఏడవ బహుమతిగా పదివేల రూపాయలను మరి వడ్డే చిలకన్న గారి కుమారుడు పెద్ద శివన్న గారి చేతుల మీదుగా ప్రదానం చేయడం జరుగుతున్నది. పదివేల రూపాయల దాతలు వచ్చేసి వడ్డే చిలకన్న గారి కుమారుడు.
శ్రీమతి గెలుపొందినటువంటి విజేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన బృందం గుర్రంపాడు వారు ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు, పన్నెండు వేల రూపాయలు.
ఆరవ విజేతకి పన్నెండు వేల రూపాయలు బహుమతి ప్రదానంగా ప్రకటించడం జరిగినది. మరి పన్నెండు వేల రూపాయలను బహుమతి దా బహుమతిగా ఇచ్చినటువంటి దాతలు గువ్వల రామన్న గారి కుమారుడు గువ్వల వెంకటేశ్వర్లు. మరి రామన్న గారి కుమారుడు వెంకటేశ్వర్లు చేతుల మీదుగా గుర్రంపాడు వారి విజేతకు ఆరవ బహుమతిగా పన్నెండు వేల రూపాయలు బహుమతి ప్రదానం చేయడం జరుగుతున్నది.
ఐదో బహుమతి గెలుపొందినటువంటి వారు వి లక్ష్మంపల్లి భజన బృందం శివరామరాజు వారు. వారు ఐదవ బహుమతి పదహైదు వేల రూపాయలు గెలుపొందారు.
ఐదవ విజేత గారికి పదహైదు వేల రూపాయలు బహుమతి ప్రదానంగా ప్రకటించడం జరిగినది. మరి ఈ బహుమతి ప్రదాతలు చేసి గువ్వల తిరుపాలు గారి కుమారులు గువ్వల శ్రీనివాసులు, గువ్వల సంజీవుడు, గువ్వల తిరుపతయ్య వీరు ముగ్గురు స్టేజ్ మీదకి వచ్చి మరి వారి చేతుల మీదుగా పదహైదు వేల రూపాయలను ఆ ప్రకటించినటువంటి విజేతకు వారి చేతుల మీదుగా ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాము. పదహైదు వేల రూపాయల ప్రదానం మరి ఐదవ విజేత వారికి ప్రదానం చేయడం జరుగుతున్నది.
డబ్బులు ఎంత చెప్పినారు కదా? Okay right.
నాలుగో నాలుగో బహుమతి విజేత శ్రీ వెంకటేశ్వర స్వామి భజన బృందం శంకరాపురం వారు నాలుగో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు గెలుపొంది ఉన్నారు. వారు
నాలుగవ విజేత గారికి మరి కమిటీ తరపున పద్దెనిమిది వేల రూపాయలను బహుమతి ప్రదానంగా ప్రకటించడం జరిగినది. మరి పద్దెనిమిది వేల రూపాయల బహుమతి ప్రదాతలు వచ్చేసి కాసిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, వడ్డే చెవుల పెద్ద వెంకటేశ్వర్లు, రాసంశెట్టి వెంకటస్వామి గారు. దయచేసి వారి ముగ్గురు కూడా స్టేజ్ మీదకి వచ్చి మరి వారి చేతుల మీదుగా పద్దెనిమిది వేల రూపాయలను నాలుగవ విజేత వారికి మీ చేతుల మీదుగా ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ముగ్గురు ఉండాలి మరి వాళ్ళు వేరే వేరే కాబట్టి మనం ఒక కుటుంబంలో అయితే.
మరి నాలుగవ బహుమతి విజేతలు కూడా ఇక్కడే ఉన్నారు. ఆ ప్రైజ్ మనీ ప్రదాతలు కూడా ముగ్గురు ఇక్కడే ఉన్నారు. ఆ ప్రైజ్ మనీ ప్రదాతల చేతుల మీదుగా మరి పద్దెనిమిది వేల రూపాయలు ఇప్పుడు విజేతకు బహుకరించడం జరుగుతున్నది. అందరూ చప్పట్లు కొట్టండి గట్టిగా.
Okay right.
మూడో బహుమతి గెలుపొందినటువంటి విజేత శివపంచాచారి భజన బృందం కర్నూలు వారు. మూడు రెండు మూల పెద్దమ్మ భజన బృందం ఉయ్యాలవాడ. మూడు రెండు ప్రైజులు ఇద్దరికి కలిపి వచ్చినాయి. కావున వారు ఇద్దరు రావాల్సిందిగా వేడుకుంటున్నాం.
మరి మూడు మూడవ బహుమతికి రెండవ బహుమతికి జాయింట్ గా కలిపి ఇరవై ఐదు వేలు ఇరవై వేల రూపాయలు ఇద్దరికి జాయింట్ గా నలభై ఐదు వేల రూపాయలు మరి బహుమతి ప్రదానం చేయడం జరుగుతున్నది. మరి రెండవ బహుమతిగా ప్రకటించినటువంటి ఇరవై ఐదు వేల రూపాయల దాతలు వచ్చేసి వడ్డే ఊసరన్న గారి ఎల్లకృష్ణ, చిలకన్న పెద్ద నాగన్న గారి మాదన్న, చింతపాటి వెంకట్రాముడు. వారు ముగ్గురు కూడా ఎక్కడున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మీ చేతుల మీదుగా మరి ఈ ప్రైజ్ మనీని విజేతలకు ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇరవై వేల రూపాయల దాతలు వచ్చేసి వనముల మద్దిలేటి, వనముల గోవిందు, బడదల శివ వారు ముగ్గురు కూడా ఇరవై వేల ప్రైజ్ మనీని మరి విజేతలకు వారి చేతుల మీదుగా ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇరవై ఐదు వేల బహుమతి ప్రధాన దాతలు వచ్చేసి ఊసలన్న గారి ఎల్లకృష్ణ, పెద్ద నాన్నగారి కుమారుడు చింతపాటి వెంకటరాముడు.
అతన్ని నడవెట్టుకో, నువ్వు నడవుండు,
ఇద్దరు ఇద్దరిద్దరు తీసుకోండి. మళ్ళీ చెప్పు.
నలభై ఐదు వేల రూపాయలు ఇద్దరు విజేతలకు రెండవ బహుమతి, మూడవ బహుమతిగా ప్రకటించడం జరిగింది. వారు వారు తర్వాత సగభాగం చేసుకొని పంచుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం.
అమౌంట్ అమౌంట్ మళ్ళీ చెప్పండి.
అమౌంట్ అంటే మళ్ళీ చెప్పు.
ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు మూడవ బహుమతి, రెండవ బహుమతి జాయింట్ గా వాళ్ళకు ఇద్దరు ఒకటే ప్రదర్శన చేసేందువలన ఒకటే మార్కులు వచ్చేందువలన జాయింట్ గా రెండు బహుమతులు ప్రకటించడం జరిగినది.
భజన బృందం రైన్పల్లి వారు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు గెలుపొందారు వారు.
మొదటి మొదటి విజేతకి బహుమతి ప్రదానంగా ముప్పై వేల రూపాయలు మరి కమిటీ తరపున ప్రకటించడం జరిగినది. మరి ముప్పై వేల రూపాయల దాతలు వచ్చేసి శ్రీ పొట్టక్క గారి రాధయ్య కుమారులు పి వెంకటేశ్వర్లు సర్పంచ్ పుల్లగుమ్మి గ్రామానికి, తర్వాత పి వెంకటరాముడు ఇప్పుడిప్పుడే కర్నూలు సిటీలో అభివృద్ధి చెందుతున్నటువంటి ఫ్లవర్ డెకరేటర్ గా గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. వారి ఇరువురి చేతుల మీదుగా కూడా మరి మొదటి బహుమతిని ముప్పై వేల రూపాయలు మొదటి విజేతకు అందించవలసిందిగా
ఇట్లా తిరుగు.
మొదటి విజేతకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు పుల్లగుమ్మి గ్రామ సర్పంచ్ వారి బ్రదరు వెంకటరాముడు ఇద్దరి చేతుల మీదుగా మరి బహుమతి ప్రదానం చేయడం జరుగుతున్నది.
ఓర్ని. ఆ, అందరు ఇట్లా.
కొంచెం ఉండు, కొంచెం ఉండు.
చప్పట్లు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కాబట్టి ఎక్కువ అమౌంట్ కాబట్టి చప్పట్లు బాగా కొట్టండి.
ఓకే, జై శ్రీరామ్.
హార్మోనిస్టు, ఉత్తమ హార్మోనిస్టు, ఉత్తమ తబలిస్టు, ఉత్తమ సింగర్, ఉత్తమ కోరస్, వీరి నలుగురికి ఒక్కరే మరి దాతలుగా పెట్టుకోవడం జరిగినది. ఈ దాతలు ఎక్కడున్నా సరే మిక్సర్ సుంకన్న గారి కుమారులు వెంకటరమణ, సుధాకర్, వీరి ముగ్గురులో ఎవరు అందుబాటులో ఉన్నా కూడా మరి స్టేజ్ మీదకి వచ్చి ఉత్తమ సింగర్, ఉత్తమ హార్మోనిస్టు, ఉత్తమ కోరస్, ఉత్తమ తబలిస్టు ఈ నలుగురికి కూడా మీ చేతుల మీదుగా మరి బహుమతి ప్రదానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
వెనక్కి
సుధాకర్ రా బయటికి.
ఉత్తమ హార్మోనిస్ట్ సుధీర్ గారు, కిష్టాపురం గ్రామం.
వెయ్యి రూపాయలు నగదు బహుమతిగా ప్రకటించడం జరిగినది. మరి దాతల చేతి మీదుగా బహుమతి ప్రదానం జరుగుతున్నది.
అయిపోయింది,
ఓకే, నువ్వు విన్నాడు.
ఉత్తమ తబలిస్ట్ తులసిరామ్, చౌట్కూరు గ్రామం. తులసిరామ్ గారు రావాలి మరి.
లేడు, ఉన్నాడా?
ఉత్తమ తబలిస్టు బహుమతి కూడా మరి ఈ మిక్చర్ సుకన్న గారికి కుమారుడు సుధాకర్ గారి ప్రకటించడం జరిగినది. వారి చేతుల మీదుగా వెయ్యి రూపాయల నగదు బహుమతిని మరి ప్రదానం చేయడం జరుగుతున్నది ఉత్తమ తబలిస్టు విజేతకు.
ఓకే,
అయిపోయింది.
ఉత్తమ గాయకుడు యుగంధర్, కర్నూలు. మీరు తీసుకుంటారు సార్ అది.
ఉత్తమ గాయకుడు యుగంధర్ గారికి కూడా వెయ్యి రూపాయల నగదు బహుమతిని మరి సుధాకర్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయడం జరుగుతున్నది.
ఎట్ట నిలబడతా?
నాలుగు రకాల ఉత్తమ పర్సన్లకి ఒకే వ్యక్తి మరి బహుమతి ప్రదానం చేయడం అనేది బహుశా ఇది మొట్టమొదటిసారి ఉండొచ్చు. వాళ్ళు ఒప్పుకున్నందుకు చాలా సంతోషం.
ఉత్తమ కోరస్ కలగొట్ల గ్రామం, రాములమ్మ భజన బృందం.
ఉత్తమ కోరస్ కలగట్ల వారు ఆ, ఉన్నారు, వచ్చేస్తున్నారు కదా.
ఉత్తమ కోరస్ పాడినందుకు గాను వారికి కూడా బహుమతి ప్రదానం కింద వెయ్యి రూపాయలు నగదును మరి సుధాకర్ చేతుల మీదుగా ప్రకటించడం జరిగినది.
ఒకసారి గట్టిగా చప్పట్లు.
నాలుగు ఉత్తమ క్యారెక్టర్లకు ఒకే వ్యక్తి మరి బహుమతి ప్రదానం చేయడం అనేది మరి గతంలో ఎప్పుడైనా జరిగిందో లేదో కానీ ఇప్పుడు జరిగినందుకు మనం అంతా మన గ్రామ తరపున మరొకసారి చప్పట్లు గట్టిగా కొట్టండి.
ఓకే.